శ్రీ ఆంజనేయ స్వామి గంగారమ్మ తల్లి ఆశీస్సులతో RVS bulls చిన్నపులిపాక తోట్లవల్లూరు మండలం కృష్ణా జిల్లా వారి జత పదకొండవ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. And A P thirty nine A P thirty nine V C nine double six one auto ramp దగ్గర అటుగా పెట్టారంటే గిత్తలెక్కించుకునే దగ్గర సహకరించి ఆటో కొంచెం దూరంగా పార్కింగ్ చేసుకోవాలి.
మరికొద్ది సేపట్లో మన ఈ కార్యక్రమాలకు ప్రత్యేకమైన ఆహ్వానితులుగా గౌరవనీయులు మన పశు ప్రదర్శన నిర్వహణ కమిటీ వారికి ఎంతో సహాయ సహకారం చేసినటువంటి ప్రత్తిపాడు నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ బూర్ల రామాంజనేయులు గారు, రిటైర్డ్ ఐఏఎస్ వారు ఆహ్వానితులుగా విచ్చేస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. వారు వచ్చిన వెంటనే నిన్న జరిగినటువంటి ఆరుపల్లి విభాగంలోనూ బహుమతులు బహుకరిస్తారు. బాబు అర్థం చేసుకోవాలి, ఆ వేదిక ముందు ఎవరు కూర్చోవద్దు. అదేవిధంగా ఆ వేదిక వెనకాల స్టేజ్ వెనకమాల మోటార్ బైకులు అడ్డుగా పెట్టారంటే అవన్నీ తీసి దూరంగా పార్కింగ్ చేసుకోవాలి.
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
శ్రీ బాలకోటేశ్వర స్వామి కట్లమ్మ తల్లి, శ్రీ వరసిద్ధి వినాయక స్వామి, శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి వారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాలకు మరికొద్ది సేపట్లో గౌరవనీయులు బూర్ల రామాంజనేయులు గారు, గౌరవ శాసనసభ్యులు ప్రత్తిపాడు వారు ఆహ్వానితులకు చేస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ముప్పై ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ ఆంజనేయ స్వామి గంగానమ్మ తల్లి ఆశీస్సులతో RVS bulls చిన్నపులిపాక తోట్లవల్లూరు మండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా! ఎంకరేజ్.
RVS bulls చిన్నపులిపాక తోట్లవల్లూరు మండలం కృష్ణా జిల్లా వారి జత పదకొండవ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. పన్నెండవ జతగా శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో బిఎస్ఆర్ bulls బుర్రముక్కు కౌశల్య గారు కుంచనపల్లి తాడేపల్లి మండలం గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి వెంటనే. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల పన్నెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి. RVS bulls చిన్నపులిపాక వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ ఆంజనేయ స్వామి గంగారమ్మ తల్లి ఆశీస్సులతో RVS bulls చిన్నపులిపాక వారి జత ప్రదర్శనలో ఉన్నవి. ఆహా! కేక ఎంకరేజ్ చేయాలి, చప్పట్లతో ఏళ్ళతో ఎంకరేజ్ చేయాలి ప్రతి జతను కూడా. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. RVS bulls చిన్నపులిపాక తోట్లవల్లూరు మండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా! ఏకా!
ఏమన్నా మరికొద్ది సేపట్లో ఆహ్వానితులు వస్తున్నారు. వేదిక మీద బహుమతి దాతలకు, పశుపోషకులకు, ఆహ్వానితులకు తప్ప ఇద్దరు ఎవరు కూడా వెళ్ళకూడదండి. కొద్దిగా ఖాళీ చేయాలి, సహకరించాలి, ఖాళీ చేయాలి కొద్దిగా.
శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో RVS bulls చిన్నపులిపాక తోట్లవల్లూరు మండలం కృష్ణా జిల్లా వారి జత పదకొండవ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. పన్నెండో జత రెడీగా ఉండాలి వెంటనే. ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. RVS bulls చిన్నపులిపాక తోట్లవల్లూరు మండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా, ఏకా ఎంకరేజాలి. శ్రీ ఆంజనేయ స్వామి గంగానమ్మ తల్లి ఆశీస్సులతో RVS bulls చిన్నపులిపాక వారి జత పదకొండవ జతగా ప్రదర్శనలో ఉన్నవి. పన్నెండో జత రెడీగా ఉండాలి. పదమూడవ జతగా సోమిశెట్టి చింపరయ్య వెంకాయమ్మ మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు వారి జత పదమూడవ జతగా రెడీగా ఉండాలి. పద్నాలుగో జతగా విఎంఆర్ bulls వల్లభనేని మోహన్ రావు గారు విజయవాడ. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల నలభై ఏడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆహా, కాకా ఎంకరేజాలి చప్పట్లతో ఏరులతో.
ఆహా! ఈ జత తదుపరి వెంటనే ప్రదర్శనకి రావాల్సిన వారు బిఎస్ఆర్ bulls బుర్రముక్కు కౌశల్య గారు కుంచనపల్లి రెడీగా ఉండాలి. పది నిమిషములున్నది. ఏడవ రౌండ్ రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని పది నిమిషముల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి. ప్రస్తుతానికి ఎనిమిదవ స్థానంలో మైనేని జవహర్ లాల్ గారు, విజయ శ్రీనివాస్ గారు, పైడికొండలపాలెం, పమిడిముక్కల మండలం, కృష్ణా జిల్లా వారి జత ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఏడవ స్థానంలో నృసింహ బైపిరెడ్డి గారు, పొట్లపాడు వారి జత ఏడవ స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి. ఎగరేజాలే చప్పట్లతో ఏళ్ళతో. ఆహా! కేక! ఆహా! శ్రీ ఆంజనేయ స్వామి గంగానమ్మ తల్లి ఆశీస్సులతో RVS bulls చిన్నపులిపాక చిన్నోడు పెద్దోడు ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆహా!
కేకా! ఏమప్పా సిద్ధప్ప? ఆహా! కేకా! చిన్నోడు పెద్దోడు ప్రదర్శనలో ఉన్నాయి. పన్నెండో దొంగ బయలుదేరి రావాలి.
మన ఈ ప్రదర్శన కార్యక్రమాలకు మరికొద్ది సేపట్లో గౌరవనీయులు జనసేన పార్టీ ఉమ్మడి గుంటూరు జిల్లా అధ్యక్షులు గాదె వెంకటేశ్వరరావు గారు ఆహ్వానితులుగా వచ్చేస్తున్నారు. అదేవిధంగా గౌరవనీయులు పత్తిపాడు నియోజకవర్గ శాసనసభ్యులు మన ఈ పశు ప్రదర్శన కమిటీ నిర్వాహకులు బోర్ల రామాంజనేయులు గారు గౌరవ శాసనసభ్యులు వారు ఆహ్వానితులుగా వచ్చేస్తున్నారు. వారందరికీ స్వాగతం, సుస్వాగతం.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నది. శ్రీ ఆంజనేయ స్వామి గంగానమ్మ తల్లి ఆశీస్సులతో RVS bulls చిన్నపులిపాక తోట్లవల్లూరు మండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. B S R bulls Burramukku Kausalya గారు కుంచనపల్లి తాడేపల్లి మండలం గుంటూరు జిల్లా వారి జత రావాలి. ఆహా! కేకా! ఐదు నిమిషములున్నది, ఐదు నిమిషములున్నది. పశుపోషకులు పశు ప్రేమికులు పంచాల కుర్రా శ్రీనివాసరావు యాదవ్ గారు పంచాల వారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. కుర్రా శ్రీనివాస్ యాదవ్ గారు పంచాల వారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
మరి కొంతసేపట్లో మన ఈ కార్యక్రమాలకు ప్రత్యేకమైన ఆహ్వానితులుగా జనసేన పార్టీ గుంటూరు ఉమ్మడి జిల్లా అధ్యక్షులు గాది వెంకటేశ్వరరావు గారు ఆహ్వానితులకు వచ్చేస్తున్నారు. అదేవిధంగా గౌరవనీయులు ప్రత్తిపాడు నియోజకవర్గ శాసనసభ్యులు బోర్ల రామాంజనేయులు గారు ఆహ్వానితులుగా వచ్చేస్తున్నారు. ప్రముఖులందరూ కూడా వస్తున్నారు. వారందరికీ స్వాగతం, సుస్వాగతం.
నాలుగు నిమిషములున్నది. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల్లో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడు నిమిషములున్నది. ఈ రౌండ్ పూర్తి చేసుకుని తిరిగి నూట యాభై ఆరు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఎనిమిదవ స్థానంలో కొనసాగుతారు. పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషముల ముప్పై మూడు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఈ రౌండ్ లో నూట యాభై నూట అరవై ఆరు అడుగుల దూరాన్ని లాగాలి. రెండు నిమిషములున్నది. రెండు నిమిషములున్నది. B S R bulls Burramukku Kausalya గారు కుంచనపల్లి వారి జత రావాలి. ఆహా! కేకా కేవు కేకా!
ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది. కర్ర. ఆహా! అబ్బో! పన్నెండో రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషముల పద్దెనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ముప్పై సెకండ్లు ఉన్నది, ముప్పై సెకండ్లు ఉన్నది. RVS bulls చిన్నపులిపాక వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా! ఆహా! సమయము పూర్తయినది. శ్రీ ఆంజనేయ స్వామి గంగానమ్మ తల్లి ఆశీస్సులతో RVS bulls చిన్నపులిపాక తోట్లవల్లూరు మండలం కృష్ణా జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల ఆరు వందల ఎనభై ఒక్క అడుగు ఏడంగుల దూరం లాగి ప్రస్తుతానికి ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్నాయి.